హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఇస్లామాబాద్కు ఇంత బలమా? అప్పుడంత బలం ఉండిందండి. ఈ పోస్ట్ ఎప్పుడు ప్రచురించానంటే జనవరి రెండు రెండు వేల తొమ్మిది. నా బ్లాగ్లో మీరు పరిశీలించుకోవచ్చు. ముప్పై ఒకటవ పోస్టు. అంటే బ్లాగ్ ప్రారంభించిన ఒక నెలన్నర నలభై ఐదు రోజులు అయి ఉంటుంది. ఎందుకంటే నవంబర్ రెండున ప్రారంభించాను. ఇస్లామాబాద్కి ఇంత బలమా? ఆ టెక్స్ట్ పోస్ట్ని ఇప్పుడు వీడియోగా మీకు అందిస్తున్నానండి. పరిశీలనార్హము. ఎందుకంటే నిన్నటి పోస్ట్లో చెప్పాను, అప్పటి భవిష్యత్తు ఇప్పటి వర్తమానం గనుక. ముందుగా ఓ పోలిక రాసి దాని విశ్లేషణ, నడుస్తున్న చరిత్ర పై దాని వ నడుస్తున్న చరిత్రపై దాని అనువర్తనతో నా బ్లాగ్ అతిథులని అలరించాలని ఇది రాస్తున్నాను. ఇప్పుడైతే నా వీక్షకులకి అవగాహన కలిగించాలని ఈ వీడియో ఇస్తున్నాను. ఓ కాలనీలో మనము మన పొరుగింటి వాళ్ళు ఉన్నామనుకోండి. అంటే ప్రపంచంలో భారతదేశము పాకిస్తాన్లు ఉన్నట్టుగా అన్నమాట. పొరుగు దేశం కదా. మన ఇంట్లో కొన్ని వాటాలు ఉన్నాయి, అలాగే మన పొరుగు వారింటిలోనూ కొన్ని వాటాలు ఉన్నాయి, అంటే రాష్ట్రాలు అన్నమాట. మన పొరుగింట్లోకి వాళ్ళ వాదన ప్రకారం కొంతమంది లావుపాటి రౌడీల్లాంటి కుర్రాళ్ళు కొన్ని వాటాలని బలవంతంగా ఆక్రమించారు అట. అలా అని పాక్ అప్పుడు చెప్పుకుండేది. ఆ లావుపాటి రౌడీలు తమ తరపు బంధువులు కాదని, తమకు తెలియదని మన పొరుగింటి వారి వాదన. అయితే ఆ లావుపాటి రౌడీలు చీటికి మాటికి మన ఇంట్లోకి చొరబడి ఏదో ఒక వాటాలో బీభత్సం సృష్టించి పారిపోతున్నారు. అంటే ఆల్ ఖైదా లేదా లష్కరే తోయిబా లేదా డక్కన్ మొజాహిదీన్ లేదా తొక్క తోలు సంస్థల ఉగ్రవాదులు మన దేశపు రాష్ట్రాల్లోనూ నగరాల్లోనూ చేస్తున్న బాంబు దాడుల్లాగా అన్నమాట. ఇదేమి అన్యాయం అని మనం పక్కింటి వాణ్ణి నిలదీస్తే వాడు మేము తీవ్రవాద బాధితులమే, మా వాటాల్ని లావుపాటి రౌడీలు బలవంతంగా ఆక్రమించారు, మీకు జరిగిన నష్టానికి మేము విచారిస్తున్నాం, ఎక్కడ అన్యాయం జరిగినా వ్యతిరేకించాల్సిందే, మీకు మా సానుభా సానుభూతి, కానీ మమ్మల్ని నిందిస్తే మేము ఊరుకోం, దొమ్మికి మేము సిద్ధం, జాగ్రత్త, ఖబర్దార్ అంటూ హుంకరించారు. పాకిస్తాన్ మన మీద యుద్ధానికి సిద్ధం అన్నట్లుగా అన్నమాట. వెనువెంటనే ఈ లావుపాటి రౌడీలంతా మీరు పక్కింటి మీదికి దొమ్మికి వెళ్తే మీతో పాటు భుజం కలపడానికి మేం సిద్ధం అంటూ మన పొరుగింటి వారికి భరోసా ఇచ్చేస్తారు. ఏ లావుపాటి రౌడీల మీద తమకి కంట్రోలు లేదని, తాము వారి బాధితులమని మన పొరుగింటి వారు ఇప్పటి వరకు మనకు నమ్మబలికారో నమ్మబలిక ప్రయత్నిస్తున్నారో ఆ లావుపాటి రౌడీలు మన పొరుగింటి వాడు మన మీదికి యుద్ధానికంటే దొమ్మికి వస్తానంటే మరుక్షణం వత్తాసు వచ్చారంటే ఏమిటి అర్థం?
ఆ లావుపాటి రౌడీలకి మన పొరుగింటి వాడికి మధ్య ఉన్నదేమిటి? ఈ లెక్కన అసలు పొరుగింటి వాడి నాటకం ఏమిటి? తమ వాటాల్ని లావుపాటి రౌడీలు బలవంతంగా ఆక్రమించారని, తాము వారి బాధితులమని అనటం ఎంతవరకు నిజం? ఈ నాటకానికి అసలు మెరుపు ఏమిటంటే, మనం కానీ మన కాలనీలోని ఇతరులు కానీ మన పొరుగువాణ్ణి, సరే నాయనా నువ్వు ఈ లావుపాటి రౌడీల బాధితుడివే కదా, నీ ఇంటిలోని వాటాల్ని వాళ్ళు బలవంతంగా ఆక్రమించి అకృత్యాలు చేస్తుంటే నీవు నిరోధించలేక నిస్సహాయంగా ఉన్నావు కదా, సరే మేం సహాయం వస్తాం, మేం వాళ్ళని చావదంతాం, ఇంట్లోకి రానివ్వు అంటే వెంటనే మన పొరుగువాడు ఠాట్ వీల్లేదు, ఇది నా ఆత్మగౌరవానికి సార్వభౌమాధికారానికి సంబంధించిన వ్యవహారం, అసలైన వాళ్ళు రౌడీలు కాదు ఆధ్యాత్మికవేత్తలు, అసలు మీ కొంప తగలబెట్టింది మా వాళ్లేనని గ్యారంటీ ఏమిటి, సాక్ష్యాధారాలు ఉన్నాయా, ఉంటే చూపించండి అంటున్నాడు. ఇలాంటి ఈ పొరుగింటి వాణ్ణి మన కాలనీలోని ఏ ఒక్కరూ కట్టడి చేయలేకపోతున్నారు. మనతో సహా ఎటు మన ఢిల్లీలోని యూపీఏ, అప్పుడు యూపీఏ మైను, ఇప్పుడు ఎన్డీఏ మోడీ, ఏదైనా ఒకటే. ప్రభుత్వ నాయక శిఖామణులకి అంత సీన్ లేదనుకోండి. ఎందుకంటే ఇదే లావుపాటి రౌడీలు సెప్టెంబర్ పదకొండు రెండు వేలన మన కాలనీలో, రెండు వేల రెండు వేల ఒకటా సరిగా గుర్తులేదండి, మన కాలనీలో పోలీస్ పెద్దన్న గారి ఇంటి మీదుగా అమెరికాలోని డబ్ల్యూటీసీ మీద దాడి చేస్తే ఆ పోలీసు పెద్దన్న ఆఫ్ఘనిస్తాన్ని ఈడ్చి తన్నాడు. అప్పటికి లావుపాటి రౌడీలు అక్కడ ఉన్నారులేండి. తర్వాత మన పొరుగింట్లోకి చొరబడ్డారట. ఆ పైన ఆ పోలీసు పెద్దన్న ఇరాక్ మీదికి వెళ్ళి యుద్ధం చేశాడనుకోండి, అందులోని వ్యాపార కోణం ఇక్కడ అప్రస్తుతం. ఆ పోలీసు పెద్దన్న అంటే అమెరికా ఇప్పుడు దద్దమ్మ అలా లావుపాటి రౌడీల్ని తన్ని తగిలేయ ప్రయత్నించాడు. కానీ ఇప్పుడు మన పొరుగింట్లో ఆశ్రయం పొందేసరికి ఈ లావుపాటి రౌడీలు మరింత లావు అయిపోయినట్టున్నారు. ఆఫ్ఘన్లో ఉంటే అప్పుడు తమ రాజకీయ వ్యాపార ప్రయోజనాల కోసం ఆఫ్ఘన్ అయితే కార్పెట్ని దున్నినట్టు దున్నేశారు, బాంబులతో నాగలు పెట్టి దున్నేశారు. అదే పాకిస్తాన్లో ఉంటే కిక్కురు మనకుండా ఉన్నారు. ఇదేమీ గమనించకుండానే ఆ పోలీసు పెద్దన్న అమెరికాలోని బుష్ ప్రభుత్వం ఇప్పటి దద్దమ్మ మన పొరుగింటి వాడికి ఆఫ్ఘన్ మీద యుద్ధం చేస్తున్నప్పుడు భూమిని ఉపయోగించుకోనిచ్చినందుకు ప్రత్యుపకారంగా ఆర్థిక సాయం, యుద్ధ విమానాల్లాంటి సామగ్రి కూడా ఇచ్చాడు. మూడు నాలుగు నెలల క్రితం కూడా కొన్ని విమానాలు తము వాడేసినవే వీడికి దానంగా ఇచ్చట. అప్పటికి తెలి అప్పటికీ తెలియలేదా లావుపాటి రౌడీలు ప్రక్కింట్లో మన పక్కింట్లో తిష్ట వేశారని అమెరికా వాడికి, పెద్దన్నకి, దద్దమ్మకి?
ఇది పోలీసు పెద్దన్న అమాయకత్వమా, మన పొరుగింటి వాడి బలమా? ఇంతకుముందు నా టపా ఇస్లామాబాద్కి ఇంత బలమా లో చర్చించినట్టుగా ఇది ఇస్లామాబాద్ బలంగాక మరేమిటి? ఆ బలానికి ఏదో నిమిత్తం ఉండి ఉండవలేను. అదేమిటి అదేమిటి అంటే డ్రామోజీ వేశ్యా వంశ సంజనిత వంశ పారంపర్య గూఢచర్య వలయం నెట్టు బలంగా కలిగింది. కాబట్టే ఆ నెట్టు పట్టుబడుతుందేమో అందులో తమ ప్రత్యేకత వలయం అని దెబ్బకి అందరికీ పనిచేశారు. అయినా దాని ముందే మా దానికి పిలక మా చేతిలో ఉంది గనక, ట్యాంపర్ చేసుకున్నాం గనక వాడుకుంటూ వచ్చాము. పంతొమ్మిది వందల రెండు వేల ఎనిమిదిలో వీడిది వలయం రా, మీరు ఏజెంట్లు, వాడు ఏజెంటు, మీది ఏజెన్సీ, వాడు ఏజెంటు కాదు, వాడే ఏజెన్సీ, మీరే ఏజెంట్లు అని తెలిసి పోయిన తర్వాత దాని పాస్వర్డ్ కూడా లాగేసుకున్నాం. కాబట్టే చచ్చాడు. పాస్వర్డ్ లాగేసుకోవడం కూడా కాదు, దాన్ని రకరకాలుగా హ్యాక్ చేసాం. That's all. కాబట్టే పదహారేళ్ళు తీసుకు తీసుకు చచ్చి ఇప్పుడు ముప్పై రెండేళ్ల తర్వాత ఇది ప్రకటించి అయితే పదహారేళ్ళు, అసలు మాకు వాడు పట్టుబడి ముప్పై రెండేళ్ళు. ఇప్పుడు ఎంత ఎక్స్పోజ్ అవుతుందో మీకు కనిపిస్తుంది కదా. ఇంకొంచెం కొనసాగించి మళ్ళీ ఇప్పటి అప్పటికి ఇది అప్పటి వర్తమానం, ఇప్పుడు మనకి గతం. కాబట్టి ఆ నిమిత్తం ఏమిటి అన్న దగ్గర ఆ రోజు ఇంకా ప్రకటించలేదు అప్పటికి నేను. ఈ తర్వాత పోస్టుల్లోనూ ముందు వెనుకలుగా ప్రచురించాను. కానీ విస్తారమైన విషయం చెప్పడానికే నాకు రెండున్నర సంవత్సరాలు పట్టింది. ఇంగ్లీష్లో రాయడానికి ఏకముక్తంగా రిలీజ్ చేశాను. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఎనిమిది చివరి వరకు ఏడాదికి పైన ఒక రెండు నెలలు పట్టింది నాకు. అదే తెలుగులో అయితే అనువాదం అసలు నేను ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటే పూర్తి చేశాను. అమ్మ ఒడిని కౌని మళ్ళీ దీనిలోకి వే తెలుగులోకి అనువదించడానికి. ఇక తెలుగులో అప్పటి కరెంట్ అఫైర్స్తో మరింత కొనసాగించుకుంటూ పోయాను. ఇప్పుడు వీడియోలు అయితే కనీసం జస్ట్ పదిహేను శాతం వీడియోలుగా మలచి ఇచ్చానేమో. విస్తారమైనటువంటి, ఎందుకంటే కుట్ర విస్తారమైనది, మూడు వందల సంవత్సరాలకు పైగా పైబడినది, అనేకమైనటువంటి కోణాల్లో ఉన్నవి పదే స్ట్రాటజీలైనా అనేక రంగాల్లో విస్తారంగా విధ్వంసం చేసి మానవత్వాన్ని మంటగలిపి మనుషుల్ని మృగాలుగా, అయితే హింసాత్మక మృగాలు, లేకపోతే ధనం కోసం పరుగు పెట్టే మృగాలు, తిండి కోసం జంతువులు ఎలా పరుగు పెడతాయో ధనం కోసం కెరియర్ కోసం అలా పరుగు పెడుతూ ప్రక్కవాడి ప్రాణాన్ని కూడా లెక్క చేయనంతగా పరుగు పెట్టే మృగాలుగా తయారైనటువంటి ఈ సమాజం ఇలా తయారు చేయబడడానికి కారణం ఎందుకంటే మృగాల్ని బానిసలుగా ఉపయోగించుకోవడం ఒక చెన్నాకోలా ఉంటే చాలు, పులి కూడా లోబడుతుంది. అదే మనుషులైతే లోబడరు, స్వేచ్ఛ అంటారు. కాబట్టి మృగాలుగా మనుషుల్ని కన్వర్ట్ చేస్తే బానిసలు మరింత ఎక్కువ దొరుకుతారు. అదే అజ్ఞానంతోనూ అహంకారంతోనూ మృగాలుగా మనుషుల్ని మలిచింది. కాబట్టి వీడు మా భారతదేశానికో హిందూ ధర్మానికో కాదు, ఏకంగా మానవతా ధర్మానికే ద్రోహి అని ఈ వీడియో ఈ పోస్టులో రాశాను, చాలా వీడియోలో చెప్పాను. కాబట్టి వారిని వారికి అంటే పాక్ పక్కింటోడిని పాకిస్తాన్ని వారికి ఆశ్రయం ఇచ్చిన మన పొరుగింటి వారిని ఎవ్వరూ ఏమీ చేయలేకపోతున్నారు ఇప్పటికీ. అసలే వాళ్ళ దగ్గర అణ్వస్త్రాలు ఉన్నాయి మరి. అందుకే అందరూ ఎంతో సౌమ్యంగా సామరస్యంగా మన పొరుగింటి వాడిని బుజ్జగించి మరీ అడుగుతున్నారు ట్రంప్ సాక్షిగా అప్పటి నుండి ఇప్పటి వరకు. ఇందులో మరో గమ్మత్తు కూడా ఉందండోయ్. ఇప్పుడు గనక మన పొరుగింటి వాడు మన మీదికి దొమ్మికి వస్తే వాడి దగ్గరున్న అణ్వస్త్రాల్ని యథేచ్ఛగా మన కొంప మీద ప్రయోగించి కూల్చి పారేయగలరు. మనం మాత్రం అణు ఒప్పందం పుణ్యమా అని అయ్యా బాబు మమ్మల్ని కాపాడండి, మేం దొమ్మికి ఆహ్వానించడం లేదు అని మొత్తుకోవాలన్నది మన యూపీఏ ప్రభుత్వ నాయకుడు మనమోహనుడు, నాయకురాలు యాంటోనియో మైనో. అప్పుడైతే నాగమ్మ అని ఉద్దేశించాను, దానికి ఆ పేరు కూడా చాలా గౌరవం ఇవ్వడమే. అది నాగమ్మ కూడా కాదు, నాగుపామే. Italy planter Maino bar girl, దాని ఉద్దేశం కాబోలు. ఇప్పుడు ఈ మోడీ షాల ఉద్దేశం కూడా అదే ప్రదర్శితమే అయింది కదా. అందుకేనేమో ఆఘమేఘాల మీద నానా హైరానా పడి హడావుడిగా బుష్కి నేను ఎలా ముఖం చూపించాలంటూ మదనపడి దాంట్లో పది శాతం ఫీలింగ్ బాంబులు పేలినప్పుడు దేశ ప్రజలకు ఎలా మొహం చూపించాలి అనిపించలేదు కాబోలు ఆ మన్మోహన్కి. ఇప్పుడు చచ్చిపోయాడులేండి. మద్దతు ఆ మద్దతిస్తున్న ఎర్ర పార్టీ వాళ్ళని వెళ్ళగొట్టి మరి తను జపాన్ పర్యటనలో ఉన్నప్పుడే అతడు వచ్చిన తర్వాత మేము మద్దతు ఉపసంహరిస్తామంటే అక్కడ ఉండగానే స్టేట్మెంట్ ఇచ్చాడు, ఉపసంహరించుకుంటే ఉపసంహరించుకోమని. ఎర్రపార్టీ వాళ్ళు తన్ని గోంగూరలో పురుగులా చూశారని వాళ్ళు ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత వచ్చి అవిశ్వాస తీర్మానాన్ని గట్టెక్కించుకోవడానికి ఓటుకు నోటు సభలోనే ప్రదర్శితమైంది, లోక్సభలోనే. ఈ చంబా గారిది రెండోసారి, మైనో గారిది మొదటిసారి. సభలోనే నోట్ల కట్టలు. దానికి కిషోర్ చంద్రదేవ్ అనేటటువంటి ఒక ఒరిస్సా ఎంపీని పార్లమెంటరీ కమిటీ వేస్తే కొన్నేళ్ల తర్వాత అసలు అక్కడ అవినీతే జరగలేదు, ఓట్లు నోట్లతో కొనబడలేదు అని చెప్పాడు. అవి బుస్సులుండే తీరు. కాబట్టి అప్పుడేమి ఇతడికి మొహం చూపి ఎట చూపెట్టాలి అనిపించల. విశ్వాస పరీక్షలో ఆ రోజు విశ్వాస పరీక్షలో నోట్ల కట్టలే కాదండి, టీటీడీ చైర్మన్ పదవులు నోట్ల కట్టలిచ్చి మరీ ఓట్లు కొనుక్కొని జేఎంఎం శిబు సోరెన్ ఇతగాడే పివి నరసింహారావు తనకి అనుకూలంగా అవిశ్వాస తీర్మానాన్ని ఓడిస్తే తనకి డబ్బులు ఇచ్చాడని చెప్పుకున్నాడు. వాడిప్పుడు ఈ శాల్తీ దగ్గర పదవి పుచ్చుకున్నాడు. మధు కూడాని తన్ని దించి వీణ్ణి పదవికి ఎక్కిస్తే ఆరు నెలల్లో ఎన్నిక ఓడిపోయి చచ్చినట్టు పదవి దిగిపోయాడు. బాహాటంగా పదవులు ఇచ్చిన వాళ్ళు, తెర మీద పదవులు ఇచ్చిన వాళ్ళు, మందా జగన్నాథం అనుకుంటా, అతడికి ఏపీ భవన్ చైర్మన్షిప్ ఇచ్చారు. అది క్యాబినెట్ మంత్రి హోదాతో సమానం. తెర మీద పదవులు ఇచ్చి తాము ఓట్లు కొన్నారు అని నిరూపించుకున్నవాడు తెర వెనక డబ్బులు ఇయ్యాడా? డబ్బులు తీసుకుని ఓట్లేసే శిబు సోరెన్లు, డబ్బులు తీసుకుని పీవీజీ లాంటి వాళ్ళని నిందించమంటే నిందించరా? నిందారోపణలు చెయ్యరా? అదే ఎక్స్పోజ్ చేసాం మేము. కాబట్టి ఈ పరిగెత్తుకుపోయి అణు ఒప్పందం మీద సంతకాలు చేశారు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ పాకిస్తాన్ యుద్ధానికి వచ్చి అణువస్త్రం వేస్తే భారత్కి అణ్వాయుధాన్ని ప్రయోగించే అవకాశం లేదనుకుంటా. ఆ విషయమై మోడీ షాలు మౌనం అనే మాయ చేస్తున్నారు. బాహాటంగా ప్రకటించమనండి, చూద్దాం. ఇది ఇలాగే కొనసాగితే మళ్ళీ పాత పోస్ట్ చెప్తున్నానండి, ఎంచక్కా మన ఇంటిని పొరుగువాడికి ధారాదత్తం చేసేస్తారో ఏం కర్మ. ఏదైతే అదే అవుతుందని ఎదురు చూడటం ఏటు మనకు అలవాటే కదా. అప్పుడన్నానండి. ఇప్పుడైతే ఈ పదహారేళ్లుగా జన చైతన్యం మాత్రం మారింది. కాబట్టి కూడా నేను జగన్ని సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే చైతన్యం అక్కడుంది గనక, ప్రజా చైతన్యం అక్కడుంది గనక. రేపో మాపో ట్యాంపర్ కూటమిని ఉరికించి మోడీ సహా గుజరాత్ దాటించి ఆ ఎడారుల వెంట ఉరికించి చావనీయం, బ్రతుకనిస్తాం. కానీ ఉరికించడం ఖాయం. కూటమి కాచుకో. ఎంత సినిమా మోజుగాళ్ళని తెచ్చి చుట్టూ ఆ సినిమా మోజులలో ఉండే ఇరవై ఏళ్ల కుర్రాళ్ళని అడ్డంగా వేసుకున్నా ముల్లేతీవు గుహల్లోకి లంక సైన్యం ప్రవేశించే ముందు ఏ తమిళుల కోసం తాము పోరాడామో అన్నారో ఆ ఎల్టీటీలు, దాని చీఫ్ ఆ వేలుపిళ్ళై ప్రభాకరన్ పెద్ద పులి, ఆ తమిళుల్నే తమకు అడ్డంగా భౌతికంగా రక్షణ కవచంగా పెట్టుకున్నారు. అయినా తమిళుల ప్రాణాలు పోతే పోయినాయి, మేము ఆగము అని అప్పుడు రాజపక్సే పేటి కొట్టి వాణ్ణి తీసుకొని చావగొట్టారు. అదే ఇక్కడ జరుగుతుంది. లంక కాబట్టి భౌతికంగా చావగొట్టింది, మేమైతే మానసికంగా అనుక్షణం చావగొడతాం. That's all. ఆ రోజు అదే సవాలు విసిరాను, ఇప్పుడు అదే సవాలు విసురుతున్నాను. కాబట్టి అప్పుడు అందాక అమ్మ కడుపు చల్లగా అందరికీ మంచి జరగాలి. మరో టపాలో మరిన్ని విశేషాలు. సర్వే జనా సుఖినో భవంతు అని అప్పుడు అన్నానండి. ఇప్పుడైతే లోకాన్ సమస్త సుఖినో భవంతు అంటాను.
దానికి అప్పట్లో చాలామంది కామెంట్స్ ఇచ్చారు. జర్నలిస్టులు మరింత ఉత్సహించి మరీ కామెంట్స్ ఇచ్చారు. వాటిని పరిశీలిస్తే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. కాబట్టి నా అమ్మ ఒడి బ్లాగ్ అయితే మీకు మరింత సమగ్రతనిస్తుంది. ఎందుకంటే సీక్వెన్స్గా ఒక కథ చెప్పేటప్పుడు మొదటి నుండి చివరి వరకు, ఆ నుండి జ అమ్మహ వరకు లేదా ఆ నుండి బండిరా వరకు ఒక క్రమంలో చెప్పాను. ఇప్పుడైతే జరుగుతున్న సంఘటనలకి గుదిగుచ్చవలసింది కాబట్టి ముందు వెనుకలుగా చెప్తున్నాను. కాబట్టి ఇది మీకు అర్థమవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే మేము ఎంసెట్ లాంగ్ టర్మ్ చెప్తాం, టాపిక్ బై టాపిక్ చెప్తాం. అదే షార్ట్ టర్మ్ అయితే ఒక్కోసారి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లని ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎట్లా పడితే అలా, ఎందుకంటే ఇది షార్ట్ టర్మ్ ఒక రివిజన్ అలాగే ఇస్తున్నాం. కాబట్టి నా వీడియోలతో పాటు మీకు రీడబిలిటీ ఉంటే నా అమ్మఒడి బ్లాగ్ చదవలసిందిగా అందరికీ విజ్ఞాపన చేస్తున్నానండి. నా ఈ కంటెంట్ మీకు అర్థవంతంగా అనిపిస్తే please support Amma Odi Matha Ananthananda YouTube channel. Thank you for watching.